మహాత్మా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని ఏపీఓ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బొల్లు యాదగిరి, జిల్లా సహాయ కార్యదర్శి సిరిపంగి స్వాములు మాట్లాడుతూ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
సంఘం ఆధ్వర్యంలో వలిగొండ మండల కేంద్రంలోని ఉపాధి హామీ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మండల వ్యాప్తంగా ఉపాధి హామీలో పనిచేస్తున్నటువంటి కూలీలకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కారం చేయాలనే ఒక డిమాండ్ తోటి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్నటువంటి కూలీలకు సంబంధించి అనేక రకాల సమస్యలు ఉన్నాయి. దాంట్లో ప్రధానము, కూలీలు రోజుకు పనిచేస్తుంటే ఆ పని చేస్తున్నటువంటి పని ప్రదేశంలో టెంటు, మంచినీళ్ళ సౌకర్యం లేదు. వాటిని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు మరో ముఖ్యమైనటువంటి విషయం, ఈరోజు కూలీలు పనిచేస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళకు రోజు కూలీ ఎంత వస్తుందనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది. ఈ పథకం ప్రారంభంలో చిట్టీలు ఇచ్చిర్రు, పే స్లిప్లు అని అంటారు. ఆ పే స్లిప్లు ఇచ్చిర్రు, ఇప్పుడు ఇవ్వడం లేదు. ఆ పే స్లిప్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ పథకం ప్రారంభంలో పనిచేసే కూలీలకు ఇవాళ ముసలోళ్ళకు కానీ, అదేవిధంగా వయసున్నోళ్ళకు కానీ, అదేవిధంగా వికలాంగులకు కానీ ఎవరికైనా పనిచేసేటటువంటి హక్కు ఉందని చెప్పేసి చట్టంలో చెప్పింది. ఇప్పుడు ఆ రకంగా పనిచేస్తున్నటువంటి వాళ్లకు అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు లేవు. ఆ సౌకర్యాలను ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అందుకే ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం పారల్ని, గడపారల్ని, తట్టల్ని వెంటనే ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా ఈ పథకంలో పనిచేస్తున్నటువంటి కూలీలకు అనేక వారాల కొద్దికి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులు కూడా ఉన్నాయి. ఆ పెండింగ్ బిల్లులకు సంబంధించినటువంటి సమస్యల్ని కూడా వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ముఖ్యంగా పనిచేసే ప్రదేశంలో అనుకోకుండా గాయాలైతే, గడపారనో తట్టనో మీద పడితే గాయమైతే ప్రభుత్వం ఉచిత వైద్యంతో పాటు 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా కూలీలకు సంబంధించిన వాళ్లకు ఎక్కడ కూడా ప్రభుత్వం ఆదుకునేటటువంటి పరిస్థితి లేదు. కూలీల్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలి, వాళ్ళ సమస్యలు లేకుండా పరిష్కారం చేయాలి, వాళ్ళ కొలతలు లేకుండా ఇలా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘం వలిగొండ మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. మిత్రులారా, మీకు అందరికీ తెలుసు, గ్రామీణ ఉపాధి హామీ పథకం 2005 సంవత్సరంలో ఈ ఉపాధి హామీ పథకం వచ్చింది. అప్పటి ప్రభుత్వం యూపీఏ ప్రభుత్వం వామపక్షాల ఒత్తిడి వలన వామపక్షాల బలపరిచినటువంటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు తిండైనా పెట్టండి, పనైనా చూపండి అని పార్లమెంట్లో పెద్ద ఎత్తున వామపక్షాల కమ్యూనిస్టుల ఎంపీలు ఒత్తిడి వలన ఈ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రావడం జరిగింది. ఈ చట్టం వచ్చినప్పుడు కొన్ని సూచనలు, కొన్ని పద్ధతులు కూడా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ చట్టంలో 100 రోజులు పని కల్పించాలి, 200 రోజులు పని కల్పించి దీనికి మరి 600 రూపాయలు కూలి ఇవ్వాలని చట్టంలో ఉండడం జరిగింది. అయితే నాటి నుండి నేటి వరకు మరి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు క్రమక్రమాన తగ్గించుకుంటూ రావడం జరిగింది. మరి చట్టం ఏర్పడ్డప్పుడు ఈ చట్టంలో మరి చిన్న చిట్కా ముసలి పిల్లని తేడా లేకుండా అందరికి పని కల్పించాలి. గ్రామంలో ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటారో దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళందరికీ పని కల్పించాలి. పని కల్పించకుంటే ఇంట్లో ఉండి ఉంచి కూడా కూలివ్వాలని చట్టంలో ఉంది. మరి చట్టంలో పనికి పోయినప్పుడు మరి పనిచేసే ప్రదేశంలో టెంట్లు ఇవ్వాలి. మరి ఆ టెంట్ కూడా మరి టెంట్ ఇవ్వాలి, టెంట్ కాడ మంచినీళ్ళు ఇవ్వాలి. మరి ఆ పనిచేసే ప్రదేశంలో ముసలోళ్ళు అంటోళ్ళు, మరొక ఆయ అంటోళ్ళు, మరి పిల్లగాళ్ళు చిన్న పిల్ల తల్లి ఉంటే మరి ఆ పిల్లగాళ్ళను పట్టుకొని మరి ఆ పిల్లలు ఆడిపించుకుంటుంటే ఆమె కూడా కూలి ఇవ్వాలని ఈ చట్టంలో ఉంది. మరి దూరం 4 కిలోమీటర్ 5 కిలోమీటర్ల దూరం ఉంటే ఆటో కట్టుకున్నా ట్రాక్టర్ పెట్టుకున్నా మరి వాటి కిరాయిలని కూడా ఈ చట్టంలో రాసి ఉన్నది.